కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అని అంటే కనుక కర్కాటక రాశి వారికి గురు సంచారం అనేటటువంటిది చాలా అద్భుతంగా నడుస్తుంది. గురు సంచారం ద్వారా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలో విజయం సాధిస్తారు. పెట్టిన పెట్టుబడులు మళ్ళీ తిరిగి వచ్చేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. విద్య యందు, వ్యాపారం నందు, వృత్తి యందు మంచి లాభాలను సంపాదిస్తూ ఉంటారు. చేయు పనుల యందు మంచి సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. మనకు అనేక రకాలైనటువంటి మార్గాలు సంపాదించడానికి ఈ సమయంలో మీకు దొరుకుతూ ఉంటాయి. కనుక ఎవరైతే ఈ కర్కాటక రాశి వారు ఉన్నారో గురు సంచారం వల్ల మీకు శుభము లాభమే జరుగుతుంది తప్ప నష్టమైతే ఏమీ కూడా ఉండదు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని వల్ల ఏమవుతుంది? ఆరోగ్య భంగం కలుగుతుంది. అయిన వాళ్ళు శత్రువులుగా అవుతూ ఉంటారు. లేదా మనకి ఎవరికైనా మంచి చేద్దాము అని పోతే చెడే ఎక్కువగా ఎదురవుతుంది. మనకు డబ్బులు వస్తూ ఉంటాయి, ఖర్చులు అధికంగా పెరుగుతూ ఉంటాయి. కనుక అష్టమ శని అనేటటువంటిది మీ జీవితంలో కొంతవరకు మైనస్ అని చెప్పుకోవచ్చు. గురువు బాగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు కొని తెచ్చి పెట్టుకుంటాం. స్వయంకృత అపరాధము అంటాం. మన చేతులారా మనమే మోసపోతాము, మన చేతులారా మనమే డబ్బును పోగొట్టుకుంటాము. లేనిపోని వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. లేదా వ్యసనాలకు బానిసవుతారు. పరస్త్రీ వ్యామోహంలో ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. లేదా మీ జీవితంలో సాంసారిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. కనుక కుటుంబ పరంగా చూసుకోండి, వీలైనంత వరకు డబ్బులు సేవింగ్స్ చేసుకునే పరిస్థితులు ఏర్పరచుకోండి. వీలైతే మీరు ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ లేదా బ్యాంకులో దాచుకోవడం కానీ ఏదో ఒక పనిని అంటే డబ్బులు వెనకేసుకునే ప్రయత్నం చేస్తే కనుక మీరు జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఎందుకంటే రేపు కష్టం వచ్చినప్పుడు మీరు దాచుకున్న సేవింగ్సే మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ దగ్గరికి ఎవ్వరూ కూడా రాకుండా ఉంటారు. అలాగే కర్కాటక రాశిలో పుట్టినటువంటి మోస్ట్ ఆఫ్ the people ఎక్కువగా ఆశ్లేష నక్షత్రంలో పుడతారు. కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రమై ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆశ్లేష బలిప్రధానం అనేటటువంటి పూజ ఉంటుంది. ఆ ఆశ్లేష బలిప్రధానాన్ని చేయించుకోండి, తప్పకుండా మీకు జీవితంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమించవచ్చు. మోస్ట్ ఆఫ్ the people కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రంలో పుడతారు కాబట్టి మీరు వీలైనంత వరకు మీ జీవితంలో ఒక్కసారైనా ఆశ్లేష బలి పూజను చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా ఆర్థిక పరంగా మీరు స్ట్రాంగ్ అవుతారు, మానసిక పరంగా స్ట్రాంగ్ అవుతారు, వివాహపరంగా స్ట్రాంగ్ అవుతారు. కొన్ని ఇబ్బందులు అనేటువంటి తొలగిపోయి మీ సాంసారికమైనటువంటి జీవితంలో ప్రశాంతతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. శత్రువులు తగ్గిపోతూ ఉంటారు. అలాగే మీ జీవితంలో కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో విజయాన్ని విజయాన్ని సాధించడానికి కూడా మీరు ప్రయాసపడుతూ ఉంటారు. అందులోనూ మీకు ఎన్నో రకాలైన విజయాలు చేకూరుతాయి. తద్వారా కర్కాటక రాశి వారికి శుభము లాభం అనేటటువంటిది ఉంటుంది తప్ప ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. శని వల్ల కొన్ని అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో శని ఉన్నాడు కానీ దానివల్ల పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. కాకపోతే కర్కాటక రాశి వారు ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకుంటే ఇటు డబ్బు పరంగా చూసుకున్నా, శని పరంగా చూసుకున్నా, శని నుంచి మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయి. ఇది కర్కాటక రాశి వారి యొక్క జాతక ఫలితాలు.